ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము యాకొబు కన్నులెత్తి చూచినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచుండ్రి అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనక లేయాను ఆమె పిల్లలను ఆ వెనక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిల పడెను అప్పుడు ఏసావు అతన్ని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కవగలించుకొని అతన్ని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏసావు కనులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలెనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలును వారి పిల్లలను దగ్గరికి వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరికి వచ్చి సాగిలపడిరి ఆ తరువాత యోసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఏసావు నాకు ఎదురుగా వచ్చిన గుంపంతయు ఎందుకని అడుగగా అతడు నా ప్రభువు కటాక్షం నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు ఏసావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్న చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా నేను నీ వద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనికరించను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేశను కనుక అతడు దాన్ని పుచ్చుకొని మనము వెళ్ళుదాము నేను నీకు ముందుగా సాగిపోవద్దు చెప్పగా అతడు నా యొక్కనున్న పిల్లలు పసిపిల్లలు అనియు గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చినవి అనియు నా ప్రభువుకు తెలియను ఒక్కదినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్లవలను నేను నా ప్రభువు నద్దకు సెయ్యూరునకు వచ్చే వరకు నా ముందరనున్న మందలు నడవగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకొని వచ్చేదనని అతనితో చెప్పాను అప్పుడు ఏసావు నీకిష్టమైన ఎడల నా యొద్నున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచిపెట్టుదునని చెప్పగా అతడు అది ఎలా నా ప్రభువు కటాక్షము నా మీద నుండనిమ్మనెను ఆ దినమున ఏసావు తన త్రోవను సేయూరునకు తిరిగిపోయాను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడిను అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న షకేమను ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షికేము తండ్రి అయిన అమోరు కుమారుల యొద్ద నూరు వరహాలు కొని అక్కడ ఒక బలిపీఠమును కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను